యేసు నామములోనే రక్షణ ఉన్నది. ఈ నామము కాక మరొక నామం లేదు. మరి మన పాస్టర్లు ఏమిస్తారు? త్రిత్వనామాలు ఇస్తారా? బైబిల్ త్రిత్వం అని అసలు బైబిల్లో ఉందే? లేదు. బైబిల్ చెప్తుంది, లేని వార్తను పుట్టించకూడదు, లేనిది ఉన్నట్టు చేయకూడదు, ఉన్నది లేనట్టు మార్చకూడదు. అప్పుడు వాడు పరలోకానికి సంబంధులు కారు అని చెప్తున్నాడు ప్రభు. కనుక మన దేవుని రాజ్య సంబంధులము కాబట్టి మనం ఆయన మాట నెరవేర్చాలి. నా గొర్రెలన్నీ నా స్వరం వినును, నా వాక్యం వినును, నా మాట గైకొనును, నన్ను వెంబడించును. ఏ గొర్రెలు నన్ను వెంబడిస్తాయో వాటికి నేను నిత్య జీవమును అనుగ్రహిస్తాను.
ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
కనుక ప్రేమ దేవుని పిల్లలారా, ఈ ఒకసారి యోహాను శిష్యులు యోహాను బాప్తిజం పొందారు. శిష్యులు అంటే వాక్యం తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ?
తెలిసిన వాళ్ళే.
బాగా తెలిసిన వాళ్ళే కదా. ఈ యోహాను శిష్యులు పొందిన బాప్తిజం కూడా మరో కాలంలోనికి వచ్చినారు కనుక అది చెల్లదని చెప్పాడు. అది చెల్లదు, నామము లేదు అందులోన. తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ఎట్లయితే నామం ఉండదో యోహాను ఇచ్చిన బాప్తిజంలో కూడా నామం లేదు. కాబట్టి అపోస్తల కార్యం పంతొమ్మిది అధ్యాయంలో నువ్వు మొదటి నుంచి ఐదు వచనాల వరకు నువ్వు జాగ్రత్తగా చూస్తే అక్కడ ఏముంటుందంటే, వారిని పౌలు గారు అడుగుతారు, ఏమని? మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని. ఏమడిగాడండి? మీరు వాక్యమును విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని అడిగాడు. అప్పుడు వారు అన్నారు, మేము పరిశుద్ధాత్మను ఉన్నాడన్న సంగతి మాకు తెలియదు అని వారు అన్నారు.
ఆమేన్.
వాళ్ళు సత్యం ఒప్పుకున్నారు. అదే ఇప్పుడు బోధకులు అయితే అసలు ఒప్పుకోరు, ఖచ్చితంగా ఒప్పుకోరు. సత్యం నెరవేర్చకపోయినా నెరవేరుస్తున్నామని చెప్తారు, అబద్ధం చెప్పినా సత్యమే మాట్లాడుతున్నామని చెప్తారు, పరిశుద్ధాత్మ పొందకపోయినా పొందినామని చెప్తారు. వీళ్ళకి అనవాయితీగా మారింది అది. కానీ దేవుని జీవగ్రంథములో పేరు గలవాడు ఎప్పుడు అబద్ధం ఆడడు, ఆడనేరడు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. వాళ్ళు సత్యం కొరకు పుట్టారు, సత్యం కొరకే జీవిస్తారు.
ఆమేన్.
కాబట్టి ఏమనండి, మేము పరిశుద్ధాత్మ ఉన్నాడు అన్న సంగతే వినలేదు అన్నాడు.
ఎరుగు.
అప్పుడు పౌలు ఏమన్నాడు? అలాగైతే
మీరు దేనిని బట్టి బాప్తిస్మము అని అడగగా,
మీరు దేనిని బట్టి మీరు బాప్తిజం పొందారు తెలుస్తున్నారా? బాప్తిజం ఎంత ఇంపార్టెంటో చెప్తున్నాడు అక్కడ. ఇక్కడ చెప్పేది నార్మల్ విశ్వాసులకు కాదు, ఉపదేశించే సేవకులకు చెప్తున్నాడు, తప్పు మార్గంలో ఉన్న సేవకులకు చెప్తున్నాడు. మీరు ఏమి ఏమి మీరు ఏమి ఏం చేస్తున్నారు?
దేనిని బట్టి బాప్తిస్మం?
దేనిని బట్టి మీరు బాప్తిజం పొందారు? మీరు పరిశుద్ధాత్మ పొందకుండా సువార్త ఎలా చేస్తున్నారు? నిజమైన సత్య సువార్తను ఎలా ప్రకటిస్తున్నావు? పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు ఎలా బోధించగలుగుతున్నావు? ఈరోజు లెక్కేస్తే నూటికి తొంభై ఎనిమిది శాతం జనులు పరిశుద్ధాత్మ లేకుండానే బోధిస్తున్నారు. అందుకే వీళ్ళంటే వాళ్ళకు పడదు, వాళ్ళంటే వీళ్ళకు పడదు, ఈ బోధ అంటే ఆ బోధ పడదు, ఆ బోధ అంటే ఈ బోధ పడదు. కారణం ఏంటి? అపోస్తులు పొందిన పరిశుద్ధాత్మ వీళ్ళకి లేకపోవటం, వారు బోధించిన బోధను బోధించకపోవటే కారణమైంది. ఇప్పుడు మనుషులకు కథలు కావాలా, మనుషులకు అక్షరార్థమైన బోధ కావాలి. మనిషిని బ్రతికించే బోధ ఇప్పుడు అవసరం అవసరం లేదంట. బ్రతికించే బోధ మనిషిని ఇబ్బంది పెడుతుంది, బ్రతికించే బోధ మనిషిని కొంచెం బాధ పెడుతుంది, నిన్ను జీవింపజేసే బోధ నిన్ను కొంచెం ఇబ్బంది పెడుతుంది. కానీ తరువాత నిన్ను అది అభివృద్ధిలోకి తీసుకొస్తుంది, అది ఆశీర్వదిస్తుంది.
ఆమేన్. ఆమేన్.
నొప్పి కలగకూడదంటే ఈరోజు జనాలకి నొప్పి లేకుండా దేవుని రాజ్యం రావాలా? వస్తుందా? రాదు. కష్టపడాలి, కష్టపడాలి. ఇప్పుడు వర్షం రావాలా? వర్షం రావాలంటే ఊరికే రాదు. మేఘము కరుకైనటువంటి ఉరు మేఘములను బలమైన ఉరుము వచ్చి వాటిని కొడుతుంది, బలంగా కొడుతుంది. అవునా? ఆ మేఘం ముక్కలు ముక్కలు అయిపోతుంది అంట. అంత కరుకైన మేఘం కూడా ఆ మెరుపు దెబ్బకు, ఉరుము దెబ్బకి ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఆ ముక్కలు అయిపోయినప్పుడు అందులో నుంచి నీళ్లు ప్రవాహం అవుతాయి, కిందికి పడుతుంది.
ఆమేన్. ఆమేన్.
అలాగే మనలో ఉన్నటువంటి వాక్యమునకు విరోధమైన ప్రతి తలంపు చచ్చిపోవాలి. వాక్యమునకు విరోధమైన ప్రతి ఆలోచన చచ్చిపోవాలి. మనలో ఉన్న అతిశయం కానీ, మనలో ఉన్నటువంటి గర్వం కానీ, మనలో ఏది ఉన్నా సరే దేవుడు ప్రత్యక్షతనిచ్చి మాట్లాడాడు.
ఆమేన్.
అవన్నీ ఎప్పుడైతే వదులుకుంటామో, ఆయన పాదాలు పట్టుకుంటామో, అప్పుడు ఆయనలో ఉన్న జీవం మనం తాకుతుంది, ఆయన ఆత్మ మనం తాకుతుంది, మనం బలపరుస్తుంది. అది అంటున్నాడు ఆయన, మీరు పరిశుద్ధాత్మ పొందకుండా మీరు ఎలా ఉపదేశిస్తున్నారు?
ఎలా బాప్తిజం పొందారు మీరు? ఇప్పుడు ఉపదేశం చేస్తున్న బాప్తిజం పొందే పొంద పొంది ఉంటానా, పొందలేదా? నేను పొందితేనే నిలబడాలి కదా.
ఆమేన్.
కానీ వీళ్ళు పొందకుండానే వచ్చి బోధిస్తున్నారు. బైబిల్ ఉన్న అక్షరార్థం చదువుకుంటారు, బట్టి కొడతారు, బోధిస్తారు. కానీ పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు ఉపదేశించకూడదని బైబిల్ చెప్తుంది.
ఆమేన్.
మరి ఆ లెక్కను లెక్కేసుకుంటే అందరూ సొప్పకట్టలా పడిపోతారు. ఇక్కడ అంటున్నాడు, మీరు మీరు దేనిని బట్టి మీరు బాప్తిజం పొందారు?
దేనిని బట్టి బాప్తిసం
ఎవరిని అడుగుతున్నారు? సేవకులను. సేవకులను సేవకుడే అడుగుతున్నాడు. ఇప్పుడు మనకి ఆ క్వశ్చన్ ఇప్పుడు వేయాల్సి వచ్చింది. మనం సేవకులకే సేవకులు ఇప్పుడు కావాలి. అలాగైతే బాప్తిజం ఎలా పొందారు అంటే వాళ్ళు అంటారు, మాకు యోహాను ఇచ్చిన బాప్తిజమును మేము పొందాము అన్నారు.
బట్టియే.
నాకు బ్రదర్ అసెంబ్లీలో ఏ బాప్తిజం ఇచ్చారు? నాకు పెంతెకోస్తులో బాప్తిజం ఇచ్చారు, నాకు బ్రదర్ అసెంబ్లీలో లేక భక్త సింగులో లేకపోతే ఇంకో దాంట్లో నాకు ఇచ్చారు బాప్తిజం అని చెప్తారు. వీళ్ళందరిని అడుగు, తండ్రి కుమార ప్రసాద్ నామం ఇచ్చారు అని చెప్తారు. అప్పుడు పౌలు అంటున్నాడు, అందులో జీవమే లేదు, అందులో శక్తే లేదు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచమని చెప్పినప్పుడు వారికి సరైన వాక్యం అర్థమైందంట. అప్పుడు అర్థమై ఏం చేశారంటారు వాళ్ళు? ఆ ఐదవ వచనంలో అనుకుంటా, నాలుగో వచనంలో,
వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మం పొందిరి.
వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిజం పొందిరి. అప్పుడు వారి మీద వారు చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను, ఆమేన్, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. ఆమేన్.
సరైన బాప్తిజం పొందనంత వరకు పరిశుద్ధాత్మ ఉండదు. పరిశుద్ధాత్మ లేకపోతే దేవుని ప్రత్యక్షత మనకు తెలియదు. దేవుని ప్రత్యక్షత తెలియకపోతే సర్వసత్యం మనకు తెలియదు. సర్వసత్యం తెలియకపోతే పెళ్లి కుమారుని మనం కలుసుకోలేము. ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. కనుక మొదటిది స్నానము చేయుట. అదేంటి స్నానం చేయటం ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందుట. రెండవది ఏం తెలుసా? పరిశుద్ధాత్మను తైలమును పొందుట. ఈ అభిషేకం ఎప్పుడు వస్తుంది మనిషికి? పరిశుద్ధాత్మను అభిషేకం ఎప్పుడు వస్తుంది? స్నానం యేసుక్రీస్తు నామములో తీసుకున్నప్పుడే వస్తుంది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ తీసుకుంటే నువ్వు ఎంత భక్తిగా ఉన్నా రాదది. ప్రభు అయిన యేసు నామమును తీసుకున్నప్పుడు ఆ స్నానం తర్వాత రెండవది నీకు అభిషేకం. అదే క్రీస్తులో ఉన్న ఆత్మను పొందటం. అప్పుడు నువ్వు ఆత్మను పొందుతావు. అప్పుడు నీ హృదయము దేవుని వాక్యంతో నింపబడుతుంది. అప్పుడు నువ్వు లోకమును చూడవు, పైన సంగతులు చూస్తావు, పైన ఏం జరుగుతుందో చూస్తావు, పైన జరగబోయే సంగతులు చూస్తావు, పై వాటి కొరకు అన్వేషిస్తావు. దాని కొరకే నువ్వు ఉద్యోగపడతావు, దాని కొరకే నువ్వు అభిలాష అభిలాషపడతావు. దేవుని జీవాన్ని నువ్వు పొందుకుంటావు.
అది రెండవది. ఆ అభిషేకమైన వెంటనే నీకేం కనపడుతుంది? మళ్ళా వస్త్రములు కనపడుతుంది. అది పెళ్లి వస్త్రం. పెళ్లి వస్త్రం. అసలు పెళ్లి వస్త్రం అంటే ఏందో ఈరోజు సేవకులు అడగండి, చెప్తారు. ప్రతిదానికి వాక్యం చెప్పారా? ఇదే చెప్తారా? చెప్తారా? ఏమంటారు? ఉల్లాస వస్త్రం అంటే ఏంటి అంటే వాక్యమే. ఇంకా ఇంకా నూతన వస్త్రం అంటే బైబిలే, వాక్యమే. ఇంకా పరిశుద్ధ వస్త్రం అంటే వాక్యమే. ఇంకా ఇంకా ఏ వస్త్రమన్నా చెప్పు నువ్వు, వాక్యమే, వాక్యమే, వాక్యమే అంటే వాక్యం అంటే సరిపోతుందా? సరిపోతుందా? మనిషి మనిషి మనిషి, ఎవరు మనిషే. కానీ మనిషికి పేరుంటుంది, మనిషి స్వభావం వేరుంటుంది, మనిషి పరిస్థితి వేరుంటుంది. కనుక అన్నింటికి వస్త్రమే. కానీ పెళ్లి కుమారుని కలుసుకోవడానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి వచ్చి మనకు ఆ బట్టలు ఇస్తాడంట, ఆ వస్త్రాలు రిబ్కాకి ఇచ్చినట్టు మనకిస్తాడంట. ఆయన వస్త్రం ఇచ్చినప్పుడు, ఆ వస్త్రమును ధరించుకున్నప్పుడు పెళ్లి కుమారుడు కేక వేస్తాడంట.
Amen.
అప్పుడు ఈమె ఈ ఏ వస్త్రం, మనం పెళ్లి కుమారుని యొక్క వస్త్రము ఎవరైతే ధరించుకుంటారో వారు మాత్రమే పెళ్లి కుమారుని కలుసుకుంటారు. మరి ఈరోజు ఆ పెళ్లి కుమారుని దగ్గరికి ఎత్తబడడానికి మనకు ఎన్ని కావాలి? ఈ మూడు కావాలి. ఈ మూడు కావాలి. ఉన్నాయి ఈ మూడు మనకి. ఈ ప్రపంచంలో చాలా కొద్ది మందికి ఉన్నాయి. యేసుప్రభు అన్నాడు, చిన్న మంద మీరు భయపడకు, అవునా?
Amen. Amen.
పరలోక రాజ్య మర్మములు మీకు తెలియజేయబడినవి అన్నాడు.
Amen.
పెద్ద మంద నీకు బయలుపరచబడిన అని దేవుడు చెప్పలే, చిన్న మంద అని చెప్పాడు.
Amen.
ఆ చిన్న మందలో మనం ఉంటే ఆ మర్మం మనకు కూడా తెలుస్తుంది.
Amen. Amen.
మనం ఆయన చిత్తం నెరవేరుస్తాం. కనుక ఆయన చిత్తము నెరవేరుద్దాం, ఆయన వాక్యం పఠిద్దాం, ఆయన కొరకు సిద్ధపడదాం, ఆయన ఇచ్చు నిత్య జీవాన్ని అనుభవిద్దాం. దేవుడు తన మాటల్లో ఉన్నటువంటి సమాధానమును మనందరికీ ఆయన దయచేయను గాక.
Amen.
ఒక చిన్న ప్రార్థన చేసుకో.